ఓం శుభంకర్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. వృశ్చిక రాశి వారికి అక్టోబర్ నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము, శ్రద్ధగా వినండి. ఈ యొక్క మాసములో కుజ శని రాహువుల యొక్క ప్రతికూలమైనటువంటి కొన్ని ఫలితాలు వృశ్చిక రాశి వారికి ఉంటాయి. ఇవి సహజంగానే వృశ్చిక రాశి వారికి కుజుడు చాలా లాభాన్ని చేకూరుస్తూ ఉంటాడు. ఇక్కడ కొంత ప్రతికూలత ఉంటుంది, కంగారు పడక్కర్లేదు. ఆ ప్రతికూలత ఎవరు మనవారు ఎవరు పరాయివారు అనే విషయాన్ని మనకు చూపిస్తుంది. రెండోది, కోపము పెరిగేటువంటి సందర్భము ఈ యొక్క మాసం. కాబట్టి కోపాన్ని అధిగమించుకోండి. కోపము రాకుండా తరచూ వ్యాయామం చేయటం కానీ ధ్యానము చేయటం కానీ చేయండి. కోపము సర్వసాధారణమైనప్పటికీ అది కొంత ప్రమాదాన్ని మనకు తెచ్చిపెడుతుంది. అలాగే ఈ యొక్క అక్టోబర్ నెలలో వృశ్చిక రాశి వారికి ఆర్థిక పరమైనటువంటి ఇక్కట్లు కొన్ని ఉంటాయి. అనుకున్న దానికంటే ఎక్కువ సంపాదించేటువంటి మార్గాలు అనేక ఉంటాయి, కానీ ఖర్చు కూడా అలాగే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. రెండో విషయం, ఆర్థిక పరమైనటువంటి స్థితిగతులలో వచ్చినటువంటి కొంత మార్పు మన యొక్క పెట్టుబడుల మీద, మన యొక్క నిత్య కృత్యము మీద కూడా చూపవచ్చును అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ఆర్థికపరమైనటువంటి చికాకులు పెరిగి కోపము కూడా రావచ్చు. అతి ఒత్తిడి ఎవరమైనా సరే ఇద్దరి దగ్గర తరచుగా చూపిస్తాం. ఒకటి మన అనుకున్నటువంటి కుటుంబ సభ్యుల దగ్గర, రెండోది మన భగవంతుడు అనుకున్న దేవుడి దగ్గర. ఐదరు మనం కుటుంబంలో అందరి మీద అరుస్తాం, లేదు అంటే ఎంత చేసినా దేవుడు నాకేం చేయలేదని ఆయన్ని ప్రశ్నిస్తాం.
ఈ రెండుటి ద్వారా ఆత్మసంతృప్తి కలుగుతుంది తప్ప మనకి జరిగేది ఏదీ మారదు. ఆర్థికంలో కొంత ఇబ్బందులు ఉన్నప్పుడు తస్మాత్ జాగ్రత్త వహించాలి. అలాగే కొన్ని కొన్ని సమస్యలని మనం తెచ్చిపెట్టుకుని ఉంటాం. ఆ సమస్యలని సునాయాసంగా తప్పించుకోవాలి. ఉద్యోగస్తులకి తాము చేసేటువంటి ఉద్యోగాలలో విశేషమైనటువంటి మార్పు రావచ్చు. ఉద్యోగములో ఒత్తిడితో కూడుకున్నటువంటి సంపాదన కలగవచ్చు. అంత్యంగా మనం అనుకునేది ఏమిట్రా అంటే, ఏముందిలే, నాకు తెలిసినంత వరకు సంపాదించాలి కదా, ఇప్పుడు వయసు, ఈ వయసు అయిపోతే మళ్ళీ వస్తుందా. దానితో పాటుగా వయసు ఎంతసేపు సంపాదించడానికే కాదు, తమ యొక్క సంతృప్తికరమైనటువంటి జీవనాన్ని గడపడం కూడా. ఉద్యోగము చేయటమే సంతృప్తికరము అని మనం అనుకోకూడదు. ఉద్యోగముతో పాటుగా శరీరానికి కొంత విశ్రాంతిని ఇవ్వాలి, తృప్తికరమైనటువంటి పనులను చేయాలి. ఆత్మ సంతృప్తికరమైనటువంటి పనులను చేయటం ద్వారా శరీరము ఎంతో ఆనందంగా ఉంటుంది. కాబట్టి అటువంటి ఆలోచనని కూడా వృశ్చిక రాశి వారు చేయండి. సంపాదించింది ఎంత దాచినా చివరికి మనం కట్టుకు వెళ్ళేది ఏదీ ఉండదని అందరికీ తెలుసు. మన తర్వాత వారికో మన ఇంటి వారి కోసమో మనం కష్టపడాలి. ఆమిత్యము సంపాదించిన దాంట్లో పదో వంతైన సంతృప్తిగా మనం అనుభవించగలగాలి. అలాంటి ఆలోచనలు చేయండి. ఒత్తిడిని తగ్గించుకోండి. ఆర్థికంగా సంపదన విషయంలో కానీ అభివృద్ధి విషయంలో కానీ ఎక్కువ ఒత్తిడి ఈ అక్టోబర్ మాసంలో వృశ్చిక రాశి వారికి ఉంటుంది. అలాగే వృశ్చిక రాశి వారికి వ్యాపారములు చేసుకునేటువంటి వారికి ఈ యొక్క వ్యాపారములో తోటి వ్యాపారవేత్తలతో కలిసి తాము చేసేటువంటి వ్యాపారము కాకుండా ప్రత్యేకమైనటువంటి వ్యాపారాన్ని చేయుటకు మక్కువ చూపుతారు. అది బాగా ఆలోచన చేసి నిజంగా ఒకరిని మనం విశ్వసిస్తున్నాము అంటే అది ఎంతో సమంజసమైతే తప్ప కాని పని. అందున ఆర్థికపరమైనటువంటి పెట్టుబడిని పెట్టి, దానితో పాటుగా మానసికమైనటువంటి పెట్టుబడిని పెట్టి, శారీరకమైనటువంటి పెట్టుబడిని పెట్టి వ్యాపారములు చేసేటువంటి వారు కొంత ఆలోచన చేయాలి. ఒకటికి రెండు సార్లు పెద్దలని, తెలిసిన వారిని సంప్రదించి వారు ఇచ్చినటువంటి సలహాలని మీరు కూడా ఆలోచన చేసి తద్వారా చేయండి. విదేశాలలో ఉన్నటువంటి వృశ్చిక రాశి జాతకులకి కొంత ఇటువంటి సమస్యలు ఉన్నప్పటికీ గృహ భారము కూడా పెరుగుతుంది. ఎందుకంటే ఎవరైతే గనక భారతదేశం కాకుండా ఇతర దేశాల్లో ఉన్నారో అటువంటి వారు అక్కడ వారి జీవితాన్ని వారు గడపాలి. భారతదేశంలో వారికి ఉన్నటువంటి బంధుమిత్రులకి కూడా వారు సహకారం అందించాలి. తద్వారా కొంత ఒత్తిడికి లోనవుతారు. ఆ ఒత్తిడి కోపానికి కారణం. ముందుగా మీరు తెలుసుకుంటే కోపం వస్తుంది అని ఏం చేయగలుగుతారు? కోపం వచ్చి పోయిన తర్వాత గుర్తుపెట్టుకుంటారు, నిజమే కదా కోపం వస్తుంది అనుకున్నాం. కాబట్టి మాసము ప్రారంభము నుంచే, అక్టోబర్ ప్రారంభం నుంచి ప్రతిరోజు కూడా నిద్ర లేచిన తర్వాత కాలకృత్యములు నిర్వర్తించుకుని ఒక 5 నుంచి 8 నిమిషాల పాటు వృశ్చిక రాశి వారు మెడిటేషన్ చేయండి. నేనేం పెద్ద పెద్దగా మీకు పూజలు చెప్పట్లా, యజ్ఞయాగాదులు చెప్పట్లా, తపస్సులు చెప్పట్లా. మీ గురించి మీకు ప్రశాంతంగా కింద కూర్చుంటే కింద కూర్చుని, హాస్పిటల్ వేసుకుని నిటారుగా కూర్చుని మనసులో మీ ఇష్టదైవాన్ని ధ్యానం చేస్తూ ఉచ్ఛ్వాస నిశ్వాసాలని తీసుకుంటూ అంతే. ఇలా మీరు 5 నుంచి 8 నిమిషాలు ఈ నెల రోజులు చేయటం ద్వారా కోపాన్ని తగ్గించుకున్న వారవుతారు, అనేక విజయాలని పొందగలుగుతారు. ఈ యొక్క రెమెడీ విద్యార్థులకు కూడా ఉపయోగం. ఎందుకంటే విద్యార్థులకి కూడా టీచర్ల మీదో లేకపోతే స్నేహితుల మీదో కోపం వచ్చిందనుకోండి, స్కూల్ మానేస్తారు, లేకపోతే తిరుగుతారు, లేదా పాడైపోతారు. కోపం అనేటువంటిది చాలా ప్రమాదకరం. ఈ సందర్భంగా ఇప్పుడున్నటువంటి స్థితుల రీత్యా కొంత కోపాన్ని కంట్రోల్ చేసుకుంటేనే వాహనం నడిపేటప్పుడు కానీ, భోజనం చేసేటప్పుడు కానీ, లేకపోతే ఇతరులతో మాట్లాడేటప్పుడు కానీ ప్రశాంతంగా ఉండగలుగుతారు. తద్వారా అమితమైనటువంటి విజయాలని వృశ్చిక రాశి వారు పొందగలుగుతారు. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఇక ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులకి అదే అక్టోబర్ నెలలో పౌర్ణమి తర్వాత కొన్ని కొన్ని మార్పులైతే చేకూరుతున్నాయి. కాలమాన స్థితుల రీత్యా గృహములో కొన్ని మార్పులు చేర్పులు చేస్తారు వృశ్చిక రాశి వారు. అలాగే తాము రెగ్యులర్గా వాడేటువంటి దుస్తుల్ని మార్చటము కానీ, ఖరీదైనటువంటి వస్తువులను మార్చడం కానీ చేసేటువంటి సందర్భాలు ఈ యొక్క అక్టోబర్ పౌర్ణమి తర్వాత వృశ్చిక రాశి వారికి గోచరిస్తుంది. అలాగే తమ యొక్క విధానాన్ని కూడా మార్చుకునేటువంటి ఆలోచనని వీరు చేస్తారు. ఇవన్నీ కూడా పౌర్ణమి తర్వాత అక్టోబర్ 17 తారీఖు పౌర్ణమి తర్వాత ఈ ప్రభావము వృశ్చిక రాశి వారికి ఉంది. అలాగే గృహిణీలు, వృశ్చిక రాశిలో ఉన్నటువంటి గృహిణీలు అపారమైనటువంటి భక్తిని కలిగి ఉంటారు. ముందే ఈ యొక్క అశ్వీజ మాసము దేవీ మాసము, శరన్నవరాత్రులు ఉంటాయి. విశేషమైనటువంటి పూజాక్రతువులని ఆచరించి ఉంటారు. న్యాయ వ్యవస్థల యందు కూడా వృశ్చిక రాశి జాతకులు పౌర్ణమి తర్వాత విజయాన్ని పొందేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఎవరైతే గనక అశాంతితో ఉన్నారో, ఎవరైతే గనక అభద్రతా భావంతో ఉన్నారో, ఎవరికైతే కనుక అనేకమైనటువంటి రుణములు ఉండి నిద్ర కూడా పట్టట్లేదు, ఎవరైతే కనుక నిత్యము ఒక మందో లేకపోతే ఒక ఏదైనా ఒక మెడిసినో లేకపోతే ఇంకేదైనా చేస్తేనో నిద్ర పట్టని వ్యక్తులు ఉన్నారు, అటువంటి వారు ఈ యొక్క అక్టోబర్ మాసంలో మనకి ఈ యొక్క 3వ తారీఖు అక్టోబర్ 3 నుంచి 12వ తారీఖు వరకు దేవీ నవరాత్రులు, దేవీ నవరాత్రుల సందర్భంలో చండీ హోమాన్ని ఆచరణ చేయించుకోండి. చండీ హోమ ప్రభావం చేత ఆ యొక్క కష్టముల నుంచి బయటపడతారు. ఈ యొక్క చండీ హోమము వివాహము కానటువంటి స్త్రీలు కూడా చేయించుకోవచ్చు, పురుషులు కూడా చేయించుకోవచ్చు. లేదు మాకు చాలా సమస్యలు ఉన్నాయి కుటుంబంలో, ఎవరికీ కూడా బాగోదు, నెలకి ఎంత లేదన్నా సరే 10 నుంచి 20 వేల రూపాయల హాస్పిటల్కి ఖర్చు అవుతుంది, ప్రతి క్షణము ఏం జరుగుతుందా అని ఉధృతే, ఏది ప్రశాంతంగా చేయలేకపోతున్నాం, ఒక్కరోజు నలుగురము కూర్చుని భోజనం చేయలేకపోతున్నాం, నెలలో ఒక దేవాలయానికి వెళ్ళలేకపోతున్నాం, ఒకళ్ళని చూస్తే ఒకళ్ళకి కోపాలు ఉన్నాయి, ఇళ్లల్లోనే శత్రువులు ఉన్నారు, బయట కూడా శత్రువులు ఉన్నారు అనుకునేటువంటి వారు కూడా ఈ చండీ హోమం ద్వారా విజయాన్ని పొందుతారు, ప్రశాంతతని పొందుతారు. పౌర్ణమి తర్వాత మరింత గొప్ప ఫలితాలను కూడా పొందగలుగుతారు. తద్వారా గృహము శాంతి, మన గ్రహముల యొక్క శాంతి, మానసికమైనటువంటి సంతృప్తి వృశ్చిక రాశి వారికి అక్టోబర్ మాసంలో గోచరిస్తుంది.
ముఖ్యంగా అంతఃశత్రువులు, బాహ్య శత్రువులు పెరగటము ద్వారా నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా మనకు వస్తూ ఉంటుంది. అటువంటి శత్రువులు రారు. ఆర్థికపరమైనటువంటి పురోగతిని వృశ్చిక రాశి వారు పొందగలుగుతారు. తస్మాత్ జాగ్రత్త, ఎవరికీ కూడా మధ్యవర్తిత్వం ఉండకండి. ఏ విషయాన్నైనా సరే మీరు బాధ్యతగా తీసుకున్నప్పుడు ఆ బాధ్యతని సక్రమంగా నిర్వర్తించండి. ఇందులో అనేక మంది మీ బాధ్యతని చెడగొట్టడానికి వస్తారు. వారెవ్వరినీ కూడా లెక్క చేయకుండా మీ దృఢమైనటువంటి సంకల్ప బలముతో విజయాన్ని పొందండి. ఈ యొక్క క్రోధీనామ సంవత్సరములో మన యొక్క శుభంకరి దేవస్థానంలో మనము ఈ సంవత్సరము దేవీ నవరాత్రుల సందర్భంగా అక్టోబర్ 3వ తారీఖు నుంచి అక్టోబర్ 12వ తారీఖు వరకు శతచండీ యాగాన్ని చేసుకుంటున్నాం. ఈ యొక్క యాగంలో 100 సార్లు చండీ సప్తశతి పారాయణ మరియు 10 సార్లు చండీ సప్తశతి హోమము మన గోత్రనామాలతో జరుగుతాయి. ఆసక్తి ఉన్నవారు ముందుగా తమ యొక్క గోత్రనామాలను నమోదు చేసుకోండి. ఎందుకంటే ఇది అరుదుగా జరిగేటువంటి ఒక యజ్ఞం. మన యొక్క కలియుగములో మనకి చెప్పినది కలో చండీ వినాయకం. అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే అన్నీ మనకి లభించినట్టే. చండీ యాగం యొక్క విశిష్టత మీ అందరికీ తెలుస్తుంది. అయినప్పటికీ 100 పారాయణలు మన పేరు మీద జరగటం అనేటువంటిది సులభమైనటువంటి విషయము కాదు. అలాగే ఎంతో అదృష్టం ఉంటే తప్ప ఈ యాగంలో పాల్గొలేం. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క పేరులను నమోదు చేసుకుని దాతలుగా ముందుకు రండి. అలా రాదలిచిన వారు నన్ను సంప్రదించండి. జై శుభంకరి.